హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. అందరూ ఎలా ఉన్నారు? నెక్స్ట్ వీకే వినాయక చవితి ఉంది. వినాయక చవితి పూజలో పాలవెల్లిని యూస్ చేస్తాం కదా. కొంతమంది దగ్గర పాలవెల్లి ఉండకపోవచ్చు. నాలాగా వేరే కంట్రీలో ఉన్న వాళ్ళ దగ్గర ఉండకపోతే వాళ్ళకి పెన్సిల్స్ని యూస్ చేసి పాలవెల్లిని తయారు చేస్తాం. ఈ వీడియోలో నేను చూపిస్తాను. పెన్సిల్తో పాలవెల్లి తయారు చేయడానికి మొత్తం 8 పెన్సిల్స్ కావాలి. పెన్సిల్స్ అన్నిటిని చూపిస్తున్న అరేంజ్మెంట్లో సెట్ చేసుకుని ప్రతి జాయింట్ని నీట్గా టై చేసుకోవాలి థ్రెడ్ పెట్టి. ఫస్ట్ టైం టై చేసి ముడి వేసేటప్పుడు పెన్సిల్స్ బాగా జారిపోతాయి. కానీ కొంచెం ప్రయత్నించి నీట్గా టై చేసుకుంటే నెక్స్ట్ నుంచి బాగా ఈజీగా టై చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పెన్సిల్ తర్వాత ఒక పెన్సిల్ని ప్లేస్ చేసుకుని నీట్గా టై చేసుకోవాలి. న్యూజిలాండ్లో ఇమిగ్రేషన్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకే వుడెన్ ఐటమ్స్ తెప్పించుకోవాలంటే కొంచెం ఆలోచించి తెప్పించుకోవాలి. ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి నేనే తయారు చేసుకుందాం అని అనుకున్నాను. ఈ పాలవెల్లి తయారు చేయడానికి మెటీరియల్ కొందాము అని అనుకున్నాను. కానీ ఫస్ట్ ఇంట్లో ఉన్న వస్తువులు ఏమైనా ఉపయోగపడతాయేమో చూసి, ఏమీ ఉపయోగపడకపోతే అప్పుడు కొనొచ్చు అని అనుకున్నాను. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ వెతుకుతుంటే మా హస్బెండ్ స్కెచింగ్ పెన్సిల్స్ బాక్స్ కనపడింది. అందులో కరెక్ట్గా 8 పెన్సిల్స్ ఉన్నాయి. నాకు 8 పెన్సిల్స్ సరిపోతాయని అనిపించింది పాలవెల్లికి. పాలవెల్లి కూడా వుడ్తోనే చేస్తారు, పెన్సిల్స్ కూడా వుడ్తోనే చేస్తారు. రెండు వుడెన్వే కదా అని చెప్పేసి వీటితో పాలవెల్లి తయారు చేయడం స్టార్ట్ చేశాను. నాలాగా వేరే కంట్రీలో ఉండేవాళ్ళు పూజ టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, కొన్ని వస్తువులు ఉండి ఉండక. సో నేను చేసే ఈ పని కొంతమందికి ఉపయోగపడుతుందని అనిపించి వీడియో తీయడం స్టార్ట్ చేసి దీన్ని ప్రాసెస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. వినాయక చవితికి ఇంకా 1 వీక్ టైం ఉంది. ముందే అప్లోడ్ చేస్తే అవసరమైన వాళ్ళు చూసి వాళ్ళు ఉపయోగించుకుంటారు ఈ వీడియో అని చెప్పి ముందే చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూస్తున్న వాళ్ళు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో అవసరం అనిపిస్తే వెంటనే వాళ్ళకి షేర్ చేయండి. పెన్సిల్స్ అయితే ప్రతి చోట కామన్గా చాలా ఈజీగా దొరుకుతాయి. సో మెటీరియల్ కోసం కూడా ఎక్కువ కష్టపడి తిరగాల్సిన అవసరం ఉండదు. వన్స్ పూజ కంప్లీట్ అయిన తర్వాత దారాలు కట్ చేసి పెన్సిల్స్ని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. పూజలో వాడిన పెన్సిల్స్ కాబట్టి సెంటిమెంట్గా వాడుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక్కో జాయింట్ దగ్గర నీట్గా ముడివేసి ఎక్స్ట్రా దారాలను కట్ చేస్తే ఫస్ట్ లైన్ అయితే కొంచెం కష్టమవుతుంది, కానీ సెకండ్ లైన్ నుంచి చాలా ఈజీగా ముడివేసేయచ్చు. పెన్సిల్స్ కదలకుండా ఉంటాయి. ఎంత భక్తి శ్రద్ధలతో పూజ అయితే మొదలు పెడతామో అందులో ఏదైనా వస్తువు మిగిలిపోతే అసంతృప్తి అలా ఉండిపోతుంది. సో ఫుల్ సాటిస్ఫాక్షన్ రావాలంటే మన వంతు ప్రయత్నం ఏదో ఒకటి చేయాలి కదా, అందుకే ఇలా స్టార్ట్ చేశాను నేను. ప్రతిసారి పరిస్థితులు అయితే మనకు అనుకూలించవు, కానీ పరిస్థితులు ఎలా ఉన్నా మన ఎఫర్ట్స్ అయితే 100% పెట్టాలని నమ్ముతాను. సో నాకు వీలైనంతలో ఏది దొరకకపోయినా దాన్ని తయారు చేసుకున్నా నేను సాధించేస్తాను. లాస్ట్ పెన్సిల్ని కూడా నీట్గా టై చేసేసుకొని మొత్తం నాట్స్ అన్ని వేసుకున్నాక పాలవెల్లి అయితే మనకి రెడీ అయిపోతుంది.
పాలవెల్లి మొత్తం రెడీ అయిన తర్వాత 2 లాంగ్ థ్రెడ్స్ తీసుకొని కార్నర్స్లో, ఎడ్జెస్లో మాత్రమే టై చేయాలి, ఇటు ఇటు. సేమ్ ప్రాసెస్ని ఆపోజిట్ సైడ్ కూడా రిపీట్ చేయాలి. లాస్ట్లో థ్రెడ్స్ కట్టుకోవడం కంప్లీట్ అయితే పాలవెల్లి రెడీ అయిపోయినట్టే. మా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే దయచేసి వాళ్ళకి షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి. ఏ విఘ్నాలు లేకుండా మీ ఇంట్లో వినాయక చవితి పూజ నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి వినాయక చవితి పూజ అంటే నాకు చాలా ఇష్టం. షాపింగ్ అండ్ డెకరేషన్స్ అన్నీ నేనే దగ్గరుండి చేసేదాన్ని వినాయక చవితికి. పెన్సిల్స్తో పాలవెల్లి ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.